Good evening all of you. Welcome to Profit Master closing report twenty third February Friday. కొద్దిగా ఆడియో డిస్టర్బెన్స్ అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంది, so please bear with me ఒకవేళ ఏదన్నా వస్తే, ఎందుకంటే పక్కన ఏదో ఒక కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది. ఫైనల్గా ఫైవ్ పాయింట్స్ డౌన్తో twenty two thousand two thirteen points దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. మంచి మొమెంటం ఇవాళ ఓవరాల్గా మార్కెట్స్లో అయితే చూసాము, ఫిఫ్టీ టు సిక్స్టీ పాయింట్స్ అటు ఇటుగా పైకి కిందకి. సెన్సెక్స్ కూడా ఫిఫ్టీన్ పాయింట్స్ డౌన్తో seventy three three thousand one forty three levels దగ్గర క్లోజ్ అయింది. వరుసగా ఐదో రోజు కూడా మార్కెట్ ఇవాళ నిఫ్టీ కొత్త హైస్ పరంగా కొత్త హైస్కి చేరినప్పటికీ కొద్దిగా పీక్ లెవెల్స్ దగ్గర నుంచి చిన్నపాటి ప్రాఫిట్ బుకింగ్ లాంటిది అనుకోవచ్చు. ఇవాళ అయితే మనం మార్కెట్స్లో చూసాము. Mid cap index point three percent, small cap index half percent మేర లాభపడగా Nifty I T and Nifty bank ఒక క్వార్టర్ పర్సెంట్ మేర నష్టపోయాయి. ఇండెక్స్ పరంగా చూస్తేనేమో B P C L, H C L Tech, Maruti Suzuki, Asian Paints, J S W Steel లాంటివి వన్ నుంచి వన్ అండ్ హాఫ్ పర్సెంట్ మేర నష్టపోతే Bajaj Finserv, S B I Life, Doctor Reddy's, Titan లాంటి స్టాక్స్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ పర్సెంట్ మేర లాభపడ్డాయి. మిగిలిన స్టాక్స్లో Usha Martin ten percent, India Bulls Housing ten percent, Adani Wilmar eight percent, Vodafone Idea eight percent, KFin Technologies కూడా ఒక సెవెన్ పర్సెంట్ మేర లాభపడగా నష్టపోయిన వాటిల్లో FACT four and half percent, Yes Bank, Team Lease, Ratnamani, Olectra Green Tech three నుంచి త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ మేర నష్టపోయాయి. Fifty two week high hit చేసిన వాటిలో A B B, Adani Enterprise, Adani Ports, Ambuja Cements, Archean Chemicals ఉన్నాయి. Fifty two week low hit చేసిన వాటిలో పాలీప్లెక్స్ ఉంది. క్రమంగా పాలీప్లెక్స్లో వీక్నెస్ అయితే మనం పదే పదే చూస్తూనే ఉన్నాం. సో ఇది స్టాక్స్ పరంగా. స్పెసిఫిక్గా చూస్తేనేమో సోనా కామ్స్టార్ ఇవాళ ఒక ఆరు శాతం మేర ఓవరాల్గా ఇంట్రాడేలో జంప్ కావడం చూసాం. ఎందుకంటే ఈ ఆటో కాంపోనెంట్ కంపెనీకి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్లో భాగంగా సర్టిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. వీళ్ళు ఏడు అప్లికేషన్స్ దాఖలు చేయగా అందులో ఒక applications it has receive the certification for its first product hub wheel drive motor for electric two wheelers. Electric two వీలర్స్కి hub wheel drive hub wheel drive motor ప్రోడక్ట్కి వీళ్ళు మొదటి అనుమతి అయితే లభి లభించింది వీళ్ళకి. సో ఓవరాల్గా సిక్స్ పర్సెంట్ ప్లస్తో సిక్స్ ఫార్టీ నైన్ దగ్గర స్టాక్ అయితే క్లోజ్ అయింది. అదొక పాజిటివ్ అంశం. JioFin ఇవాళ రెండు లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని క్రాస్ చేసింది. గత కొద్ది కాలం నుంచి స్టాక్లో చాలా స్ట్రాంగ్ జంప్ చూస్తూనే ఉన్నాం. వన్ వీక్లో స్టాక్ ఒక ఇరవై రెండు శాతం మేర పెరిగింది. మెయిన్గా పేటిఎంను వీళ్ళు ఏమైనా కొనుగోలు చేస్తారేమో అన్న ఒక వార్త అయితే మార్కెట్స్లో ఉండేది. బట్ రెండు కంపెనీస్ దాన్ని అధికారికంగా ధృవీకరించినప్పటికీ అలాంటిది ఏమీ లేదు అని. బట్ స్టాక్లో అయితే జంప్ చూస్తున్నాం. పరోక్షంగా పేటీఎం గనక నష్టపోయినట్టయితే, అంటే పూర్తిగా పేటీఎం గనక ఇక క్లోజ్ చాప్టర్ అనుకున్న పరిస్థితుల్లో జియో ఫైనాన్షియల్కి పరోక్షంగా దాని నుంచి బెనిఫిట్ వస్తుంది అన్న ఒక ఆలోచన నేపథ్యంలో స్టాక్ అయితే పెరుగుతుంది. ఇవాళ కూడా ఒక ఫైవ్ పర్సెంట్, ఇవాళ ఒక పేటిఎం ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. At the same time Reliance Industry స్టాక్లో కూడా మూడు వేల రూపాయల మార్కెట్ని క్రాస్ చేయడానికి, మూడు వేల రూపాయల మార్కెట్ని టచ్ చేయడానికి ఈ స్టాక్ కూడా ఉత్సాహపడుతోంది. అయితే నిజంగా పేటిఎం పరిస్థితి ఏంటి అనేది ఇప్పటికిప్పుడు ఎవరికి ఎవరు చెప్పడం కష్టం అవుతోంది. Reserve Bank of India takes more actions on Paytm Payments Bank. Check details if have Paytm U P I handle. మనకేమన్నా అండర్ స్కోర్ పేటిఎం హ్యాండిల్ ఉంటే యూపీఐ హ్యాండిల్, అది కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం, ఎందుకంటే వీళ్ళ మైగ్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫుల్ లెంత్ ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. సో ఇప్పుడు పేటిఎం పరిస్థితి ఏంటి, కొనొచ్చా అమ్మచ్చా, ఇక రకరకాల ప్రశ్నలు అయితే ఉంటాయి. గతంలో ఏదైతే స్టాండ్ ఉందో అదే రిస్క్ అయితే ఉంది. రివార్డ్ కూడా ఒకవేళ అందుకు తగ్గట్టు ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఎందుకంటే ఇవన్నీ రెగ్యులేటరీతో కూడుకున్న వ్యవహారం. సో మనం కొనండి, కొనుగోలు చేయండి, అమ్మండి, టెక్నికల్ లెవెల్స్ ఇవేమి ఇక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు పేటీఎంలో, ఎందుకంటే రెగ్యులేటరీ రిస్క్ దానికి పొంచి ఉంది కాబట్టి. ఏదన్నా ప్రభుత్వం దయతలిస్తేనో కొద్దిగా ఏదైనా రిలాక్సేషన్స్ ఇస్తే ఇచ్చినప్పుడు మాత్రమే పేటీఎంలో మనం అప్సైడ్ మరింతగా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ప్రస్తుతానికి రిస్క్ అయితే ఉంది, రెగ్యులేటరీ రిస్క్. దాన్ని వాళ్ళు ఏ విధంగా ఎంత స్మూత్గా హ్యాండిల్ చేసి బయటికి తీసుకొస్తారనేది ఈ కంపెనీకి ఇప్పుడు ఆధారపడి ఉంది. పరోక్షంగా జియో ఫైనాన్షియల్ దీని నుంచి బెనిఫిట్ పొందుతుంది ఏమో అన్న ఒక కక్కుర్తి కూడా ఉంది బయట మార్కెట్లో, బట్ చూడాలి. Hot stocks brokerage view and Maruti Suzuki, A B B. So ఈ స్టాక్స్ మీద ఎలాంటి వ్యూ వివిధ బ్రోకింగ్ కంపెనీస్కి ఉందో చూద్దాం. City Group, Honasa Consumer, Mamaearth మీద పాజిటివ్గా ఉంది. Buy buy recommendations five fifty rupees target price చెప్తుంది. సిఎల్ఎస్ఏ ఏషియన్ పెయింట్స్ని అండర్ పర్ఫామ్ చేయవచ్చని భావిస్తూ three thousand two fifteen target price ఇచ్చింది. సో అందుకు తగ్గట్టుగానే గ్రాసిమ్ కొత్తగా లాంచ్ చేసిన బిర్లా ఓపస్ ఎఫెక్ట్ అయితే గట్టిగానే ఉండే ఉంది దీనికి. At the same time crude కూడా పెరుగుతుంది మెల్లిగా. సో అదొక నెగిటివ్ న్యూస్ అవుతుంది పెయింట్ రిలేటెడ్ ఇండస్ట్రీలో ఉన్న స్టాక్కి. Axis Capital and A B B India కొద్దిగా రెడ్యూస్ చేసుకోవచ్చు స్టాక్ని అని చెప్పి సూచిస్తోంది. మ్యాక్వరీ మారుతి సుజుకి స్టాక్ మీద న్యూట్రల్ రేటింగ్ ఇస్తూ ten thousand six nought eight target price చెప్తోంది. అండ్ Dixon టెక్నాలజీకి సంబంధించి ఒక టెక్నికల్ అంశం, మల్టీబ్యాగర్ స్టాక్ అయిపోయింది. గత ఏడాది కాలంలో నూట యాభై శాతం మీరు రిటర్న్ ఇచ్చిన స్టాక్ ఇది. టెక్నికల్గా కప్ ప్యాటర్న్ ఫామ్ అయ్యి దాని నుంచి బ్రేక్అవుట్ వచ్చిన స్టాక్ ఇది. ఫర్దర్ అప్ సైడ్ ఉండే అవకాశం ఉంది. సెవెన్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా టార్గెట్ ప్రైస్ ఈ స్టాక్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని చెప్పి టెక్నికల్ ఎక్స్పర్ట్ సూచిస్తున్నారు. Six thousand eight sixty seven దగ్గర స్టాక్ క్లోజ్ అయింది, వన్ పాయింట్ త్రీ పర్సెంట్ దాకా లాభాలతో. వోడాఫోన్ ఐడియా వాళ్ళకు తొమ్మిది తొమ్మిది శాతం మేర లాభపడింది, ఎందుకంటే బోర్డు భేటీ అవుతున్న తరుణంలో. సో దీన్ని కొద్దిగా రావచ్చేమో, పాజిటివ్ అవుట్కమ్ రావచ్చేమో, నిధులు సమీకరించే సమీకరించడంలో కంపెనీ ఏమైనా సక్సెస్ కావచ్చేమో అన్న ఒక ఆశలు అంచనాల నేపథ్యంలో స్టాక్లో జంప్ చూసాం. వోడాఫోన్ ఐడియా జంప్ వల్ల పరోక్షంగా వీళ్ళకి అప్పులు ఇచ్చి వీళ్ళ నుంచి రావాల్సిన నిధులు ఉన్నాయి కాబట్టి ఇండస్ టవర్స్లో కూడా ఒక గెయిన్స్ చూసాం. Goldman Sachs downgrades S B I, I C I C I bank says Goldilocks period. So Goldilocks period అయిపోయింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఐసిఐసిఐ బ్యాంక్ అని చెప్పి గోల్డ్మ్యాన్ సాక్స్ అంచనా కడుతుంది. సో మనం గత కొద్ది కాలం నుంచి చూస్తే ఫినాన్షియల్ సెక్టార్ పర్ఫార్మెన్స్ అంత గొప్పగా ఉండట్లేదు. ఫిన్టెక్ ఫిన్ స్పేస్ అంతా కూడా, financial space, banking financial space అంతా కూడా ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా మెల్లిగా తమ వాటాలని తగ్గించుకుంటున్నారు. వాళ్ళు మనం మార్నింగ్ కూడా మాట్లాడుకున్నట్టు ఆరు సంవత్సరాల కనిష్టానికి ఇది పడిపోయింది వాళ్ళ హోల్డింగ్స్ ఫినాన్షియల్ స్టాక్స్లో అని చెప్పి. ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా మనం మాట్లాడుకోవాలంటే risks of raising cost and నిధులు సమీకరించడంలో భాగంగా ఆ నిధుల సమీకరణ అనేది చాలా కష్టమవుతుంది, అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అవుతుంది. సో బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మేజర్గా తక్కువ రేటుకి నిధులు లభించినట్టయితే, అంటే వాళ్ళకి ఏ ఫైవ్ పర్సెంట్కో సిక్స్ పర్సెంట్కో ఆర్ఎల్స్ సమ్ ఎక్స్ పర్సెంటేజ్కి వాళ్ళకి నిధులు లభిస్తే ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అడిషనల్గా వాళ్ళు మార్జిన్స్ తీసుకొని మనకి ఇస్తారు. సో మళ్ళీ మనం వాళ్ళకి తిరిగి కడుతున్నప్పుడు ఆ సర్కిల్ అయితే అలా తిరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు సమీకరించడమే అత్యధికంగా, ఎందుకంటే లిక్విడిటీ టైట్ అయిపోతున్న తరుణంలో వీళ్ళు సమీకరించడమే అత్యధికంగా ఖర్చుతో అత్యధిక వడ్డీతో నిధులు సమీకరించి దాన్ని మళ్ళీ జనాలకి ఇచ్చి దాని నుంచి లాభాలు చేసుకోవడం అనేది కొద్దిగా కష్టసరం కష్టసాధ్యం అవుతుంది, కష్టతరం అవుతుంది అన్నది ఓవరాల్గా ఈ మధ్య ఇండస్ట్రీ చెప్తున్నమాట. దానికి తోడు growing pressure on consumer leverage and Reserve Bank of India కూడా ఆంక్షలు విధించడం ఈ మధ్య మనం చూస్తున్నాము లోన్స్కు సంబంధించి. అలాగే మౌంటింగ్ ఆపరేటింగ్ కాస్ట్, ఆప్ నిర్వహణ ఖర్చుల భారం కూడా పెరిగిపోతూ వస్తుంది. ఇవన్నీ కూడా ఓవరాల్గా ఇండస్ట్రీ మీద ఇంపాక్ట్ అది చూపిస్తున్నాయి. ప్రస్తుతానికి State Bank of India I C I C I స్టాక్ని down grade చేసింది ఈ సంస్థ. ప్రైస్ పరంగా meanwhile it has upgraded Bajaj Finance to neutral from sell, sell నుంచి న్యూట్రల్ స్టాండ్కి మార్చుకుంది బజాజ్ ఫినాన్స్కి సంబంధించి. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ బై రేటింగ్ ఇస్తుంది, ఎందుకంటే స్టాక్ ఇంకా స్టిల్ పీక్స్ నుంచి బాగా తక్కువగా ట్రేడ్ అవుతుంది. మెర్జింగ్ మెర్జర్ తర్వాత ఇంకా పూర్తి స్థాయి తన సినర్జీల్ని విస్తృతపరచడంలో సంస్థ కొద్దిగా వెనక్ వెనకబడింది. అదేమన్నా అడ్వాంటేజ్ అవుతుందేమో రాబోయే కాలంలో మనం చూడాలి. Ambuja Cement stock all time high hit చేసింది. మూడు నెలల కాలంలో నలభై ఆరు శాతం మేర స్టాక్ పెరిగింది. అదాని గ్రూప్ చెందిన ఈ స్టాక్.
లాస్ట్ ఇయర్ ఇదే టైంలో three twenty four fifty two week లో దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుండేది. అక్కడి నుంచి చాలా స్ట్రాంగ్ రీబౌండ్, ఆల్మోస్ట్ ఒక వంద శాతం మేర లాభాలని స్టాక్ అయితే ఇప్పటికే ఇవ్వడం మనం చూసాం. విస్తృతమైన వాళ్ళకున్న investment కెపాసిటీ ఒకటి, దాని నుంచి తీసుకుంటున్న అడ్వాంటేజెస్ ఒకటి, వాళ్ళు చేసిన పెట్టుబడులు ఇప్పుడు మెల్లగా లాభాలు ఇవ్వడం దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే Tata group stock Indian Hotels ఏడాది కాలంలో వంద శాతం మేర లాభాలు ఇచ్చింది. సో స్టిల్ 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 నాకు చాలా స్ట్రాంగ్గా గుర్తుంది, వన్ ఫార్టీ రూపీస్ లెవెల్స్లో చాలామందికి ఈ స్టాక్ని చెప్పడం జరిగింది. సో చాలామందికి తీసుకోండి, చాలా పొటెన్షియల్ ఈ స్టాక్లో ఉంది అని చెప్పి అనేక సందర్భాలు చెప్పినట్టు నాకు బాగా గుర్తు. సో ఎంతమంది అడ్వాంటేజ్ని తీసుకున్నారో తెలియదు. అక్కడి నుంచి చాలా స్ట్రాంగ్గా స్టాక్ అయితే క్లోజ్ కావడం చూసాం. కరోనా టైంలో కూడా if I'm not wrong sixty seventy rupees దాకా స్టాక్ వెళ్ళింది. అక్కడి నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ బ్యాగర్ అయిపోవడం ఇండియన్ హోటల్స్లో స్టాక్ మనం చూడవచ్చు. సో స్టిల్ ఇంకా పొటెన్షియల్ ఉందా అంటే పొటెన్షియల్ ఉంది. కాకపోతే ఇప్పుడు ఎలా అయితే టెన్ ఎక్స్ రిటర్న్స్ ఇచ్చిందో, ఇప్పుడు ఎలా అయితే ఇంత స్ట్రాంగ్గా వర్టికల్గా గ్రోత్ ఉందో అలాంటి వర్టికల్గా గ్రోత్ ఉండే ఛాన్సెస్ అయితే తక్కువ. ఇక ఈ స్టాక్లో ఇండో కౌంట్ సెవెన్ పర్సెంట్ మేర పెరిగింది. స్ట్రాంగ్ రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే గ్రోత్ ప్రాస్పెక్ట్స్ కూడా ఇండో కౌంట్ ఇండస్ట్రీస్కి బాగా కలిసి వస్తున్న అంశం. స్టిల్ పొటెన్షియల్ ఇండో కౌంట్ ఇండస్ట్రీలో చాలా స్ట్రాంగ్గా ఉంది అనేది ఒక మాట. జీ ఎంటర్టైన్మెంట్ ఒక ఇండిపెండెంట్ అడ్వైజరీ ప్యానల్ని ఏర్పాటు చేసింది, headed by execu ex high court judge. Negative public opinion నేపథ్యంలో దీని నుంచి ఏదైనా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ చేపడుతుంది ఈ కష్టకాలం నుంచి బయటపడటానికి. ఎందుకంటే అంటిల్ అన్లెస్ క్లీన్ ఇమేజ్ రానంత వరకు పబ్లిక్లో ఒక క్లియర్ ఇన్వెస్టర్స్లో కానీ వాళ్ళలో కానీ ఒక క్లియర్ ఇమేజ్ రానంత వరకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కార్పొరేట్ గవర్నెన్స్ విషయంలో ఒక క్లారిటీ రానంత వరకు జీ విషయంలో. ఎన్విడియా చాలా స్ట్రాంగ్గా పెరుగుతున్న ఈ తరుణంలో దేశంలోని ఉన్న Semi Conductor రిలేటెడ్ స్టాక్స్లో కూడా ఒక స్ట్రాంగ్ జంప్ అయితే చూస్తున్నాం. అలాంటి ఏఎస్ఎం టెక్నాలజీ అన్న ఒక స్టాక్ ఉంది. ఆ ఏఎస్ఎం టెక్నాలజీ స్టాక్ మనం చూస్తే ఎంత వర్టికల్గా స్టాక్ గ్రో అయిందో. సిక్స్త్ ఫిబ్రవరి నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న స్టాక్ పదిహేను రోజులు తిరగకముందే మనకి నైన్ ట్వంటీ సిక్స్ రూపీస్. ఎక్కడ ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా ఆగకుండా పెరుగుతూ వచ్చిన స్టాక్ ఇది. అతి కొద్ది కాలంలో అంటే ఇయర్ టు డేట్ ప్రకారం మనం చూసినా సిక్స్ మంత్స్ కాదు వన్ మంత్ లాస్ట్ ఫైవ్ డేస్లో twenty one percent, last one మంత్లోనే stock hundred percent మేర పెరిగింది. బట్ ఇలాంటి వాటిలో రిస్క్ కూడా అంతే ఉంటుంది. చాలా తక్కువగా మనం ట్రాక్ చేసే స్టాక్ ఇది. చిన్న కంపెనీయే. అలాగే ఇంకొక స్టాక్ ఉంది ఎస్పిఎల్ Semi Conductor. ఈ స్టాక్ కూడా ఇవాళ ఫైవ్ పర్సెంట్ అప్పర్ సీలింగ్ దగ్గర లాక్ అయింది. ఫిబ్రవరి నెలలో యాభై ఆరు శాతం మేర స్టాక్ పెరిగింది. ఏడాది కాలంలో నూట తొంభై ఐదు శాతం మేర స్టాక్ రిటర్న్స్ ఇవ్వడం మనం చూస్తున్నాము. సో ఈ స్టాక్స్ కొద్దిగా రాడార్లో అయితే పెట్టుకోండి. బట్ డీప్ రీసెర్చ్ అయితే అవసరం ఇలాంటి స్టాక్స్లో, ఎందుకంటే టెక్నాలజీని నమ్ముకుని ఉన్న వస్తున్న స్టాక్స్ ఇవి అంత ఈజీగా, ఎందుకంటే ఇంత పెరిగిన తర్వాత ఇంకా అందులో జ్యూస్ ఉంది అని అనుకోవడం అయితే మనం కష్టసాధ్యం అవుతుంది. Sula విన్యార్డ్స్ స్టాక్ని సిఎల్ఎస్ఏ బై రేటింగ్ ఇస్తుంది, ఎందుకంటే మహారాష్ట్ర స్కీమ్ ఎక్స్టెండ్ చేస్తుంది. మనం గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఫైవ్ ఇయర్స్ది కాస్త ఎయిట్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తారని చెప్పి. సో వ్యాట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది ఛార్జ్ చేస్తారు మహారాష్ట్రలో వాటిలో. సో ఇలాంటి కంపెనీస్కి ఎక్స్టెన్షన్లో భాగంగా ఎయిటీ పర్సెంట్ రీఫండ్ వ్యాట్ మళ్ళీ తిరిగి కంపెనీస్కి చెల్లించబోతున్న ఆలోచన ఉన్న తరుణంలో Sula వైన్యార్డ్స్ పరోక్షంగా దీని నుంచి బెనిఫిట్ పొందుతుంది అనేది ఒక అంచనా సిఎల్ఎస్ఏ చెప్తున్నది. సో ఇవి మేజర్ అప్డేట్స్ వీకెండ్ రోజున. ఇక మనం పదే పదే చెప్తున్నాం, హైదరాబాద్లో మార్చి పదవ తారీఖున మనకి investor summit, investor education meet జరగబోతోంది. రిజిస్ట్రేషన్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మోస్ట్లీ లక్డికాపూల్ ఇన్ అండ్ రేంజ్లో లక్డికాపూల్లోనే మనకి కార్యక్రమం కూడా ఉంటుంది. గతంలో మనం నిర్వహించుకున్న హోటల్స్లోనే మోస్ట్లీ. సో సాధ్యమైన త్వరగా మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. సో మేము కూడా మీకు బెస్ట్ సర్వీస్ ఇచ్చేందుకు, బెస్ట్గా ప్రిపేర్ అయ్యేందుకు కూడా మనకు అవకాశం దొరుకుతుంది. Thank you so much.